విద్యా సంస్థల్లో ఉన్న పలు సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఖమ్మంలో పీడీఎస్యూ విద్యార్థి సంఘం ఆందోళన చేపట్టింది. ఈ క్రమంలో జూబ్లీ క్లబ్ నుండి పాత బస్ స్టేషన్ వరకు ర్యాలీ చేపట్టింది. పెండింగ్ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్, పెరిగిన ధరలకు అనుగుణంగా కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలన్నారు. వసతి గృహాలలో అనేక సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం చేయట్లేదు. కనీసం మీరు గతంలో పెంచడం కోసం ప్రయత్నం చేసినటువంటి మెస్ ఛార్జీలు అడగట్లేదు. గతంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారమైన కనీసం మెస్ ఛార్జీలు పెంచమని అంటే కనీసం దానికి కూడా నోచుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి నెలకొంటా ఉంది మిత్రులారా. అందుకోసమే గతంలో కడియం శ్రీహరి గారు ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తామని చెప్పి చెప్పారు. అది అమలు చేయలేదు. bhattivikramarka గారు అన్ని గురుకులాలకు సంక్షేమ వసతి గృహాలకు సందర్శించి వారందరికీ కూడా మేము సమస్యలు పరిష్కరిస్తామన్నాడు. మీరు వచ్చిన తర్వాత ఏ ఒక్క గురుకులానికి సొంత భవనం కోసం ప్రయత్నం చేశారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మీరు గతంలో గురుకులాల్లో ఉన్నటువంటి సంక్షేమ వసతి గృహాలలో మీరు అన్ని సమస్యలు నాకు తెలుసు, మేము పీడిఎస్యు ద్వారానే మొత్తం కూడా డేటాని కలెక్ట్ చేసి అసెంబ్లీలో వాయిస్ వినిపించారు కదా, మీరు ఆ వాయిస్ వినిపించినటువంటి డేటా ప్రకారం ఎందుకు సమస్యలు పరిష్కరించట్లేదని చెప్పేసి శ్రమంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అందుకే తక్షణమే ప్రభుత్వ విద్యారంగం పట్ల చిత్తశుద్ధితోని పనిచేసేటువంటి ప్రయత్నం మీరు చేయాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని revanthreddy గారిని తెలియజేయడం జరుగుతూ ఉంది. లేనటువంటి పక్షంలో గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఏ విధంగానైతే గుణపాఠం చెప్పామో మీకు కూడా అదే శిక్ష తప్పదని చెప్పేసి ధర్మంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ పెండింగ్ లో ఉన్నాయని, అదేవిధంగా ఖమ్మం జిల్లాకు యూనివర్సిటీ కేటాయించాలని, విద్యారంగంలో ఉన్న సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి వేలాది మంది విద్యార్థులతో కదం తొక్కుతూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు నినాదాలు చేస్తూ ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మినిస్టర్స్ మేము అడుగుతున్నాము, మీరు ఖమ్మం జిల్లాలో minister మినిస్టర్స్గా ఎన్నికయ్యి ఖమ్మం జిల్లాకు యూనివర్సిటీ కేటాయించుకుంటా హైదరాబాద్ నగరంలో స్కిల్ యూనివర్సిటీ అని చెప్పేసి యూనివర్సిటీ ఏర్పాటు చేసుకుంటున్నారు. అనేక సంవత్సరాలుగా ఖమ్మం జిల్లాకి యూనివర్సిటీ కావాలని చెప్పేసి ఉద్యమాలు చేస్తుంటే కనీసం మీరు స్పందించట్లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. తక్షణమే మీరు స్పందించాలి, ఖమ్మం జిల్లాకి యూనివర్సిటీ కేటాయించాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ విడుదల చేయాలి. ఇంటర్మీడియట్ విద్యార్థులు మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేస్తామన్నారు, ఎక్కడా కూడా ఏర్పాటు చేయలేదు. తక్షణమే మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఎమ్మెల్యేలని, మంత్రులు ఎవరిని కూడా రోడ్ల మీద తిరగనీయకుండా పీడిఎస్సీ ఆధ్వర్యంలో పెద్ద ఉద్యమాలు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం.